హలో అండి, welcome back to Rishi fashion. ఇవాళ వీడియోలో అయితే మనము సూపర్ శారీస్ అయితే చూద్దాము. అయితే నేను శారీస్ చూపించే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఏంటంటే ఈ శారీస్ మనకి full of trending saris, almost 600, 650, 700 ఆ కాస్ట్ ఉండే శారీస్. చిన్న మిస్ప్రింట్, మిస్ప్రింట్ అంటే ఒక చిన్న లైన్ పడడం అంతే. సో అలాంటి శారీస్ అయితే చూపిస్తాను విత్ రీజనబుల్ ప్రైస్. ఇది నేను ఇవాళ వేర్ చేసిన శారీ, దీంట్లోదే సూపర్గా అయితే ఉంది. లుకింగ్ అయితే ఆసమ్ ఉంది. చూడండి, ఇవి కూడా బౌన్సీగా లేకుండా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో మిస్టేక్ ఏంటి చూపిస్తాను. చూసారా, ఇలా చిన్న లైన్ ఫామ్ అవ్వడమే మిస్టేక్, అంతకు మించి డ్యామేజ్ అయితే ఏమీ కాదండి. దీంట్లో నేను చూపిస్తాను. ఇది కూడా, ఇది మనకి ఫుల్ ఆఫ్ ట్రెండింగ్ శారీ. చూడండి ఎంత బాగుంది విత్ టాజిల్స్. కొన్నిటికి టాజిల్స్ వచ్చాయి, కొన్నిటికి రాలేదు. చాలా సూపర్గా అయితే ఉన్నాయండి. ఎక్కడైనా చిన్న లైన్ ఫామ్ అవ్వడం అనేది మనకి ఈ శారీలో మిస్టేక్, చీరడం అయితే కాదు. చీరడం అయితే నేనే ముందు చూసే మీకు పంపిస్తాను. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ వచ్చిందండి. ఇట్లా ప్లెయిన్ వచ్చిందా, ఇదిగో ఇది కాదండి, ఇలా ప్లెయిన్ వచ్చిందా. హ్యాండ్స్ భలే ఉంది అసలు, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 499 రూపీస్, free shipping. 499 rupees shipping అనేది అయితే ఫ్రీ. మీరు ఎన్ని తీసుకున్నా ఈ కాస్ట్లోనే ఉంటుందండి. నాకైతే ఇక్కడ ఎక్కడ చిన్న గీతలాగా కూడా అనిపించలేదు. ఇదిగో చూడండి, ఇట్లా ఒక డాట్ పడడమే మనకి మిస్టేక్, జస్ట్ ఒక డాట్ పడడమే మిస్టేక్ అనమాట. సో నేనైతే అన్ని శారీస్ ఓపెన్ చేయట్లేదు, నేను చూపించా కదా మిస్టేక్ ఏంటి అనేసి. ఇలా ఒక చిన్న డాట్ రావడమే మిస్టేక్, అసలు కట్టుకుంటేనైతే కనిపించదు కూడా, అంతా బాగున్నాయి శారీస్. కేవలం 499 రూపీస్, షిప్పింగ్ ఫ్రీ. సో నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇది బార్డర్ లెస్, అట్లానే లేదనుకోకండి, చిన్న జరీ అయితే వచ్చింది. నేను ఇప్పుడు ఒక్కొక్కటిగా శారీస్ చూపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికైతే చిన్న జరీ బార్డర్ అయితే వచ్చింది, పీచ్ కలర్ ఇలా వచ్చింది బార్డర్ లాగా. ప్రతి దానికి విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. లైన్స్ వచ్చి ఇలా లైన్స్ వచ్చి బార్డర్ అయితే ఇలా వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మెహందీ గ్రీన్ టైప్లో అయితే వచ్చిందండి. కేవలం 499 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. మీకు ఈ శారీ అయితే ఫుల్ ట్రెండింగ్. నేనే సేల్ చేసా 750 రూపీస్లో.
హ్యాండ్లూమ్ సిల్క్, అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మధ్య మధ్యలో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను కాబట్టి. ఈ శారీ అయితే ఈ విధంగా వచ్చేసిందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఉంటుంది. కేవలం 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. దాంట్లో మరొక colour black, black with purple border, just 499 rupees, shipping free. తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. కేవలం 499 రూపీస్, షిప్పింగ్ ఫ్రీ. అండ్ మీకు క్వాంటిటీలో కావాలి అన్నా త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. కొంచెమే స్టాక్ ఉంది, సో గబగబా బుక్ చేసేసుకోండి. మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది కామన్గా. ఆల్మోస్ట్ ఇదైతే చాలా బాగుందండి. చెక్స్ బార్డర్ వచ్చేసి అంచు వచ్చింది దీనికి. ఈ దూరం జరిగితే కలర్ చేంజ్ అవుతుంది. బేబీ పింక్, లైట్ లావెండర్ అని కూడా చెప్పొచ్చు. చాలా సూపర్గా అయితే ఉంది. ఇప్పుడు నేను వేర్ చేసిన దాంట్లో colour peach pink with dark blue colour border, navy blue colour, navy blue colour. ఇవైతే 2 శారీస్ ఉన్నాయండి. ఇందాక ఒకటి చూపించా, మళ్ళీ ఒకటి పీచ్ కలర్. పీచ్ కలర్కి యాష్ కలర్ డిజైన్ అయితే వచ్చింది. ఇది light parrot green, sky blue. ఇవంతా మనకి ప్రింట్ అయితే కాదు, చక్కగా వివింగ్లోనే వచ్చేసాయి ఇవన్నీ కూడా. కేవలం 499 rupees, shipping free. Parrot green with purple colour. త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. Thank you so much.